అందరికీ నమస్కారం. Welcome back to our channel Yodh natural things. Bathukamma అనేది తెలంగాణలో అతి ప్రాచీనమైన మరియు అతి ముఖ్యమైన పండుగ. ఇది పువ్వుల పండుగ. ప్రకృతికి మనిషికి ఉన్న సంబంధం చాలా ముఖ్యమైనదని తెలిపే పండుగ ఈ బతుకమ్మ పండుగ. అసలు ఈ బతుకమ్మ తెలంగాణలో ఎందుకు జరుపుకుంటారు అని చెప్పడానికి చాలా రకాల కథలు ఉన్నాయండి. అందులో ఒకటి ఏంటంటే, పూర్వకాలం ఒక అమ్మాయి భూస్వాముల అక్రమాలను ఎదిరించి పేదవాళ్ళందరికీ భూములు పంచిచ్చి వీరమరణం పొందుతుంది. ఆ అమ్మాయి త్యాగానికి ఫలితంగా ఆ ఊళ్ళో ఉండే ప్రజలందరూ బ్రతుకమ్మ అని దీవించి ఆమె జ్ఞాపకార్థం ఈ పండుగని జరుపుకుంటున్నారు. ఈ పండక్కి ఆడపడుచులందరూ పుట్టింటికొచ్చి కొత్త బట్టలు, పిండి వంటలు, ఆటలు పాటలు సంతోషంగా 9 రోజులు గడిపి సంతోషంగా ఇంటికి వెళ్తారు. మా కాలేజ్లో బతుకమ్మ సంబరాలు ఏ విధంగా జరిగాయో చూద్దాం.
బుద్ధి పంచభూతాల్లోన బతుకమ్మ, ఈ ప్రకృతి అంటేనే.
రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్లి గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్లి గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయి ఎల్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయి ఎల్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పరదాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పరదాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో. బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
మధ్యలో చేద్దామా?
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే, ఓ నిర్మల.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా. నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
కరిమ పువ్వు వరదకు కన్ను వెలిపేనమ్మా.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే.
ఇచ్చుకొని రొక్కవలే పత్తి పావలి కోవలే ముచ్చటేసిపోతున్నావే.
వాగుల్లో, వంకల్లో, ఆ చేలల్లో.
చిపాల వెన్నెల నేల పారబోసినట్టు పూసెనే పునుగు పూల తోటలు, పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూసె తంగేడు కొమ్మలు, రంగ పువ్వులో బతుకమ్మని చీరలు, కోనేటి కలువలో గౌరమ్మని రవికలు, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చిందెత్తలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి బతుకమ్మ రైకతో మా వాకిలి.
ఇదండి మా కాలేజీలో జరిగిన బతుకమ్మ సంబరాలు. మాతో పాటు మీరందరూ చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. Thank you so much. జై హింద్.